హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. అందరికీ ముందుగా దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఐదవ రోజు మహిషాసురమర్దిని అలంకారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఇంకా ఈరోజు వీడియోలో మనం జీలకర్ర అన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మనం అన్నం వండుకొని ఉంచుకోవాలి. ఇలా ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్న తర్వాత దానిలో కొద్దిగా నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడి అయిన తర్వాత టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇంకా కొద్దిగా జీడిపప్పు, ఇంకా రెండు లేక మూడు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ దోరగా గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత మనం ముందుగా వండి పెట్టుకున్న అన్నం ఉంది కదండి, అది ఇందులో వేసేసి ఒక నిమిషం వే కలిపి పెట్టుకోవాలి. ఇలా అన్నం కలిపి పెట్టేసిన తర్వాత దానిలో కొద్దిగా సాల్ట్, ఇంకా కొద్దిగా మిరియాల పొడి, ఈ మిరియాల పొడి కూడా వేసుకున్న తర్వాత అన్నం బాగా కలపాలి. ఇంకా ఈ ఉప్పును మిరియాల పొడి మొత్తం కలిసేదాకా అన్నం కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి జీలకర్ర అన్నం తయారైపోతుంది. దీనిని నైవేద్యంలాగా కూడా పెట్టవచ్చు. Thank you for watching.